పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు తల్లి శ్రీ సభ యేసు పవిత్ర హృదయ మహోత్సవాన్ని కొనియాడుచున్నది. యేసు పవిత్ర హృదయ మహోత్సవం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనము నుంచి నాలుగవ వచనం వరకు మరియు ఎనిమిదవ వచనము నుంచి తొమ్మిదవ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుంచి పన్నెండవ వచనం వరకు మరియు పద్నాలుగవ వచనము నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము నుంచి ముప్పై ఏడవ వచనం వరకు. మొదటి పఠనము ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఏ విధముగా ప్రేమించాడో, నడిపించాడో, క్షమించాడో, స్వస్థతపరిచాడో, వారి పట్ల జాలిని చూపించాడో, ఈ విషయాలన్నిటిని కూడా ఇశ్రాయేలు ప్రజలకు గుర్తు చేస్తూ ప్రభు అయిన దేవుడు తన ప్రేమను, తన కరుణను ఇశ్రాయేలు ప్రజలపై చూపిస్తున్నాడు. రెండవ పఠనము విశ్వాసులు దేవుని ప్రేమతో నింపబడాలని, దేవుని ప్రేమను కలిగి జీవించాలి అని, దేవుని ప్రేమ చేత నడిపించబడాలి అని పునీత పౌలు గారు ప్రార్థన చేస్తూ విశ్వాసులను ముందుకు నడిపిస్తున్నాడు. సువార్త పఠనము యేసు ప్రభువు మనపై ప్రేమను, మనపై కరుణను చూపించినటువంటి తన హృదయాన్ని ఓ బల్యము దూసుకుని పోయింది. ఆయన హృదయము తెరవబడింది. తెరవబడినటువంటి ఆయన హృదయము ఆయన ప్రేమకు, ఆయన కరుణకు, ఆయన దీవెనలకు, ఆయన కృపకు అది ద్వారముగా తెరవబడింది.
తెరవబడినటువంటి ఆయన హృదయము ఆయన ప్రేమ, కరుణ, జాలి, క్షమలకు నిలయముగా ఉంది అని మనకి సువార్త పఠనము తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ యేసు ప్రభుని పవిత్ర హృదయ మహోత్సవాన్ని కొనియాడుచున్నది. పదహారు వందల డెబ్బై మూడవ సంవత్సరములో యేసు ప్రభువు పునీత మార్గరెట్ మరియా అలకోక్ అనేటువంటి కన్యాస్త్రీకి దర్శనమిచ్చాడు. ఆ దర్శనములో విశ్వాసులు అనగా శ్రీసభ ఆయన హృదయాన్ని గౌరవిస్తూ ఒక ఉత్సవాన్ని జరుపుకోవాలి అని ఆమెకు చెప్పినట్లుగా ఆ పునీతురాలు మనకి తెలియజేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మనము యేసుక్రీస్తు ప్రభుని పవిత్ర హృదయ మహోత్సవాన్ని కొనియాడుతున్నామంటే ఏదో యేసు ప్రభు యొక్క దేహములో ఉన్నటువంటి అవయవాలలో ఒక అవయవమైనటువంటి హృదయాన్ని మనం గౌరవిస్తున్నాము అని అర్థం కాదు. కానీ ఈ రోజున తల్లి శ్రీ సభ యేసు ప్రభుని పవిత్ర హృదయ మహోత్సవాన్ని కొనియాడుతుంది అంటే యేసు ప్రభు యొక్క ప్రేమను కొనియాడుచున్నది. యేసు ప్రభు యొక్క పవిత్ర హృదయ పండుగ అంటే యేసు ప్రభుని యొక్క ప్రేమ పండుగ అని మనము అర్థం చేసుకోవాలి. అయితే యేసు ప్రభుని యొక్క పవిత్ర హృదయ పండుగ మహోత్సవం మనకు ఇస్తున్న సందేశం ఏమిటి? ఎందుకు మనము ఈ పండుగను కొనియాడుతున్నాం అన్న ప్రశ్న కూడా వేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభుని పవిత్ర హృదయ మహోత్సవం మనందరికీ ఇస్తున్నటువంటి సందేశం ఇది. యేసు ప్రభువు నిన్ను, నన్ను, మనందరినీ, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మనందరి కుటుంబాలను ఇంకా ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన మనలను ప్రేమిస్తూనే ఉన్నాడు. కనుక మనము కూడా ఆయన ప్రేమలో నెలకొని ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించాలి అని ఈ పండుగ మనకు తెలియజేస్తూ ఉంది. మనము యేసు ప్రభుని యొక్క పవిత్ర హృదయ మహోత్సవాన్ని కొనియాడుతున్నాము అంటే మన హృదయాలు కూడా ఆయన హృదయాన్ని పోలి ఉండాలి అని, ఆయన ఏ విధముగైతే తన పవిత్ర హృదయముతో ప్రేమించాడో మనం కూడా ప్రేమించాలి అని, ఆయన ఏ విధముగా అయితే తన పవిత్ర హృదయముతో క్షమించాడో మనం కూడా క్షమించాలి అని, ఆయన ఏ విధముగా అయితే తన పవిత్ర హృదయముతో కరుణను చూపించాడో మనము కూడా కరుణను చూపించాలి అని ఈ పండుగ మనకి తెలియజేస్తూ ఉంది. అయితే ఈనాటి ప్రపంచాన్ని మనం చూస్తూ ఉన్నట్లయితే ఎక్కడ చూచినా, ఏ సమాజంలో చూచినా, ఏ సంఘంలో చూచినా, ఏ కుటుంబంలో చూచినా ఒకరిని ఒకరు ద్వేషించుకోవటం, ఒకరిని ఒకరు దూషించుకోవటం మనకు కనిపిస్తూ ఉంది. ఒకరిని ఒకరు ప్రేమించుకోవటం, ఒకరిని ఒకరు క్షమించుకోవటం చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాము. కనుక ఈ పండుగ మనకు నేర్పించేది ఇది. యేసు ప్రభులాగా మన హృదయము కూడా ప్రేమతో ఉండాలి. యేసు ప్రభు హృదయంలాగా మన హృదయం కూడా కరుణతో నిండి ఉండాలి అని ఈనాటి ఈ పండుగ మన అందరినీ కోరుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో మనం పుట్టింది ఆనందంగా జీవించటానికి. ఈ లోకములో మనం పుట్టింది శాంతితో సమాధానంతో జీవించటానికి. అంతేగాని ఈ లోకములో మనం పుట్టింది ద్వేషించుకోవటానికి కాదు. ఈ లోకములో మనం పుట్టింది దూషించుకోవటానికి కాదు. కనుక ఈ సత్యాన్ని గ్రహించి మనము కూడా మన హృదయాలను యేసు ప్రభుని హృదయాన్ని పోలినట్లుగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయము నుండి సకల దుష్క్రియలు వెలువడుతూ ఉంటాయి. అందుచేత ఈ హృదయాన్ని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు ఒక టీచర్ తన విద్యార్థులను పిలిచి, మీరు ఎవరినైతే ద్వేషిస్తున్నారో వారి పేరుని, మీరు ఎవరితో అయితే మాట్లాడటం లేదో వాళ్ళ పేర్లను, మీరు ఎవరినైతే ఇష్టపడటం లేదో వాళ్ళ పేర్లను ఒక్కొక్క పేరుని ఒక్కొక్క బంగాళదుంప మీద వ్రాసి ఆ బంగాళదుంపలను ఒక సంచిలో వేసుకుని రేపు స్కూల్కి రండి అని చెప్పి చెప్పాడు.
టీచర్ చెప్పినట్లే ఆ విద్యార్థులు కొందరు రెండు బంగాళదుంపలను, కొందరు మూడు బంగాళదుంపలను, కొందరు ఆరు బంగాళదుంపలను, మరికొందరు తొమ్మిది బంగాళదుంపలను సంచులో వేసుకుని వచ్చారు. టీచర్ వారితో ఇలా అన్నాడు, ఈ బంగాళదుంపల సంచులను మీతో పాటు ఒక వారం రోజుల పాటు ఉంచుకోవాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ బంగాళదుంపల సంచులను మీతో తీసుకుని వెళ్ళండి. మీరు నిద్రపోతూ ఉన్నా అది మీ ప్రక్కనే ఉండాలి. మీరు చదువుకుంటూ ఉన్నా మీ ప్రక్కనే ఉండాలి. మీరు భోజనం చేస్తూ ఉన్నా మీ ప్రక్కనే ఉండాలి అని చెప్పి చెప్పాడు. ఇదేమిటి బాబు అని విద్యార్థులు అనుకున్నారు. కానీ వాళ్ళు గేమ్లో ఎంటర్ అయ్యారు కాబట్టి తప్పలేదు. ఒక రెండు రోజులు గడిచాయి. ఆ బంగాళదుంపలు కుళ్ళిపోవటం ప్రారంభించాయి. నాలుగవ రోజున ఆ బంగాళదుంపలు వాసన రావటం మొదలుపెట్టాయి. దుర్వాసన వస్తూ ఉంటే ఆ విద్యార్థులు వాటిని భరించలేకపోయారు. ఎప్పుడు దీనిని ఒడిచిపెట్టేద్దామా, ఎప్పుడు దీనిని ఈ చెత్త కుండీలో వేసేద్దామా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. రోజు రోజుకి ఆ దుర్వాసన ఎక్కువైపోతూ ఉంది. ఆ దుర్వాసనను వారు భరించలేకపోతూ ఉన్నారు. ఆ ఆరవ రోజు రానే వచ్చింది. వచ్చినప్పుడు ఆ టీచర్ ఆ విద్యార్థులతో ఇలా చెప్పాడు, ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఈ సంచులను తీసుకుని వెళ్ళి చెత్త కుండీలో పడవేయండి అని చెప్పాడు. వెంటనే పోటీ పడి ఒకరి తర్వాత ఒకరు ఎవరు ముందు వెళ్దామా, ఎవరు ముందు వెళ్దామని చెప్పి అందరూ కూడా పోటీ పడి వెళ్ళి ఆ కుళ్ళిపోయినటువంటి దుర్వాసన వస్తున్నటువంటి ఆ బంగాళదుంపలను ఆ చెత్త కుండీలో పడవేశారు. అప్పుడు ఆ టీచర్ అడిగాడు, మీరు ఎందుకని అంత పోటీ పడి వేగంగా మీరు వెళ్ళి ఆ యొక్క బంగాళదుంపలను, దుర్వాసన వస్తున్నటువంటి బంగాళదుంపలను పడవేశారు అని చెప్పి అడిగినప్పుడు, సార్ ఆ దుర్వాసనను మేము భరించలేకపోయాం, ఎప్పుడు పడవేద్దామా, ఎప్పుడు పడవేద్దామా, ఎప్పుడు వదిలించుకుందామా అని ఎదురు చూచాం. అందుకనే ఆ సమయం రాగానే వేగంగా వెళ్ళి వాటిని పడవేశాము అని చెప్పి చెప్పారు. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు ఆ టీచర్ ఇలా చెప్పాడు, ఈ దుర్వాసన వస్తూ ఉన్నటువంటి ఈ బంగాళదుంపలను మీరు వా వారం రోజులు మాత్రమే భరించలేకపోయారు. అలాంటి మీరు మీ జీవితాన్ని, మీ మనశ్శాంతిని, మీ ఆనందాన్ని, మీ ఐక్యతను పాడు చేసేటువంటి శత్రుత్వంతో, శత్రువులతో మీరు ఎలా జీవితాంతం జీవించాలని అనుకుంటున్నారు? వారం రోజులు వీటితో పాటే మీరు జీవించలేకపోయారు, కానీ వీరితో మీరు ఎలా జీవిస్తూ ఉన్నారు? మరి మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని, మీ శాంతిని, మీ సమాధానాన్ని పాడు చేసే ఈ శత్రుత్వాన్ని, ఈ ద్వేషాన్ని వదులుకోవాలని మీరు అనుకోవటం లేదా అని వారికి పాఠాన్ని నేర్పించాడు. ప్రియ సహోదరి సహోదరా, ఈ ద్వేషం, ఈ అసూయ, ఈ దూషణ ఇవి అన్నీ కూడా మన హృదయము నుండే పుట్టుకుని వస్తాయి. కనుక ఈ హృదయాన్ని మనం పవిత్రపరచుకుంటే, ఈ హృదయాన్ని భద్రపరచుకుంటే ఈ చెడు క్రియలు మన దరిదాపుకి రావు. అందుకనే యేసు హృదయాన్ని మనం ఆదర్శంగా తీసుకుని జీవించాలి అని ఈరోజు ఈ పండుగ మనకి తెలియచేస్తుంది. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ప్రభు ఇలా అంటూ ఉన్నాడు, ఏలయనా హృదయము నుండి వేశ్య సాంగత్యము, వ్యభిచారము, అబద్ధము, నరహత్య, దూషణ, మోసం ఇవి అన్నీ కూడా వెలువడును అని. ప్రియ సహోదరి సహోదరుడా, సకల దుష్ట క్రియలు ఈ హృదయము నుండి వెలువడుతున్నాయి కనుక హృదయం విషయములో మనము జాగ్రత్త వహించి యేసు ప్రభుని హృదయాన్ని పోలినట్లుగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయం ప్రేమకు గుర్తు, హృదయం కరుణకు గుర్తు. కనుక ఈ రెండు విషయాల గురించి కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, హృదయం ప్రేమకు గుర్తు. నెంబర్ వన్, యేసు ప్రభువు ఇతరులను పట్టించుకోవటం ద్వారా తన ప్రేమను ఇతరులపై చూపించాడు. లూకా సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో యేసు ప్రభువు ఇతరులను ఎలా పట్టించుకున్నాడో మనము చూస్తూ ఉన్నాము. రోగముల నుండి స్వస్థపరచాడు, అపవిత్రాత్మల నుండి స్వస్థపరచాడు, పీడితులకు విడుదలనిచ్చాడు. ఈ రీతిగా యేసు ప్రభు ఇతరులను పట్టించుకోవడం ద్వారా తన ప్రేమను చూపించాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభుని పవిత్ర హృదయ మహోత్సవము మనకిస్తున్న సందేశం ఇది. ఈ రోజున నిన్ను నన్ను మనల్ని కూడా మన బాధలలో, మన బలహీనతలలో ఆయన పట్టించుకుని తన ప్రేమను మనపై చూపుతాడు. మనము కూడా ఇతరుల పట్ల అటువంటి ప్రేమనే చూపించాలి. నెంబర్ టూ, యేసుక్రీస్తు ప్రభువు ఇతరులను వారి బంధకాల నుండి విడుదలని ఇవ్వటం ద్వారా వారి పట్ల తన ప్రేమను చూపించాడు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై వచనం వరకు మనం వింటాము. విదేశీ స్త్రీ యొక్క కుమార్తెను దెయ్యము నుండి విడుదలను ప్రసాదించి ఆమెను స్వస్థతపరచాడు. ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క ప్రేమను ప్రదర్శించాడు, విడుదలను అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పట్ల, నా పట్ల, నీ కుటుంబం పట్ల, మన కుటుంబం పట్ల యేసుక్రీస్తు ప్రభు కూడా అదే ప్రేమను ప్రదర్శిస్తూ ఉన్నాడు. మనం ఉన్నటువంటి మన బంధకాల నుండి, అవి ఎటువంటి బంధకాలైనా, అది సామాజిక బంధకాలైనా, ఆర్థిక బంధకాలైనా, ఆధ్యాత్మిక బంధకాలైనా, మానసికమైన బంధకాలైనా, ఆ బంధకాల నుంచి మనకు విడుదలనిచ్చి మనపై తన ప్రేమను చూపుతున్నాడు. అట్లే మనము కూడా ఇతరుల పట్ల మన ప్రేమను చూపాలి. నెంబర్ త్రీ, యేసు ప్రభువు సాతాను శక్తుల నుండి విడుదలను ఇవ్వటం ద్వారా తన ప్రేమను ప్రజల పట్ల చూపించాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు దయ్యము పట్టి అపవిత్రాత్మ చేత పీడింపబడుతున్నటువంటి వ్యక్తిని తన నుండి ఆ అపవిత్రాత్మను, దయ్యాన్ని వెడలగొట్టి నూతన జీవితాన్ని, క్రొత్త జీవితాన్ని అతనికి ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు గాని నేను గాని మన కుటుంబాలు గాని అపవిత్రాత్మ చేత పీడింపబడుతున్నట్లయితే, సాతాను సంకెళ్లలో బంధింపబడి ఉన్నట్లయితే మనకు కూడా ఆ విముక్తిని ప్రసాదించి మనకు క్రొత్త జీవితాన్ని ప్రసాదిస్తాడు. మనము కూడా యేసు ప్రభుని హృదయాన్ని పోలి మనం జీవించటానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ ఫోర్, నిస్సహాయకులై ఉన్నటువంటి ప్రజల పట్ల యేసు ప్రభువు తన ప్రేమను చూపించాడు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనములో నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచు కాపరి లేని గొర్రెల వలె ఉన్నటువంటి జన సమూహాన్ని చూచి యేసు ప్రభువు కనికరమును చూపాను అని మనం వింటూ ఉన్నాం.
నిస్సహాయులై ఉన్నటువంటి ప్రజలకు అండగా నిలిచాడు. కాపరి లేని గొర్రెల వలె ఉన్నటువంటి ప్రజలకు ఆయన తోడుగా నిలిచాడు. ఈ రీతిగా తన ప్రేమను ప్రదర్శించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను, నీ కుటుంబం, నా కుటుంబం, మన కుటుంబాలు నిస్సహాయకులమై ఉన్నప్పుడు ఆయన మనకు అండగా ఉంటాడు. మనకు ఎవరు తోడు లేరు అని అనుకున్నప్పుడు ఆయన మనకు తోడుగా నిలిచి మనల్ని నడిపిస్తాడు, మనల్ని దీవిస్తాడు. అలాగే యేసు ప్రభుని హృదయాన్ని పోలి మనము కూడా ఇతరుల పట్ల అటువంటి ప్రేమను చూపించాలి. నెంబర్ ఫైవ్, స్త్రీలను, పిల్లలను, పేదవారిని పట్టించుకోవటం ద్వారా, అనగా అందరినీ పట్టించుకోవటం ద్వారా యేసు ప్రభువు తన ప్రేమను చూపించాడు. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనం ప్రకారము సీమోను అత్తను చేయి పట్టి లేపి స్వస్థపరచి స్త్రీలను ఆయన పట్టించుకుని స్త్రీల పట్ల తన ప్రేమను చూపించాడు. మార్కు సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి పదహారవ వచనం వరకు మనం చూసినట్లయితే తన దగ్గరకు వచ్చినటువంటి బిడ్డలను, చిన్న పిల్లలను తాను ఎత్తుకుని కౌగులించుకుని దీవించడం ద్వారా చిన్న పిల్లల పట్ల తన ప్రేమను చూపించాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం ప్రకారము యేసు ప్రభువు అంటున్నాడు, నేను పేదలకు సువార్తను బోధించటానికి అభిషేకించబడ్డాను అని. ఈ రీతిగా పేదలకు యేసు ప్రభు సువార్తను బోధించడం ద్వారా పేదల పట్ల తన ప్రేమను ఆయన చూపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయము సూచించే రెండవ విషయాన్ని గురించి ఇప్పుడు మనం కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ టూ, హృదయం కరుణకు గుర్తు. ఈ విషయాన్ని కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, యేసుక్రీస్తు ప్రభువు కుష్ఠరోగిపై తన కరుణను చూపించాడు. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఒకటో వచనం ప్రకారము కుష్ఠరోగిని చూచి యేసు ప్రభు తన చేయిని చాచి అతనిని తాకి జాలిపడి, నాకు ఇష్టమే, నీవు శుద్ధి పొందుము అని చెప్పాడు. ఈ రీతిగా యేసు ప్రభు కుష్ఠరోగులపై తన కరుణను చూపించాడు. అలాగే నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల యేసు ప్రభు నిత్యము తన కరుణను చూపిస్తూనే ఉంటాడు, చూపిస్తూనే ఉన్నాడు. నెంబర్ టూ, దయ్యము పట్టిన వానిపై యేసు ప్రభు తన కరుణను చూపించాడు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారము, దయ్యము పట్టినటువంటి వానితో నీవు వెళ్ళి నీ ఇంటి వారితోనూ నీ బంధువులతోనూ దేవుడు నీపై చూపించిన కరుణను గూర్చి చెప్పుము అని అతనిని పంపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దయ్యము పట్టి పీడింపబడుతున్నటువంటి వ్యక్తిపై యేసు ప్రభు కరుణను చూపించినట్లే ఈ రోజున యేసు ప్రభువు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల తన కరుణను నిత్యము చూపుతూనే ఉంటాడు, చూపుతూనే ఉన్నాడు. నెంబర్ త్రీ, తన వద్దకు వచ్చిన నాలుగు వేల మంది కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి ప్రజలను చూచి యేసు ప్రభు వారిపై తన కనికరాన్ని చూపించాడు. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం ప్రకారము, వీరు మూడు దినముల నుండి నా వద్దనే ఉన్నారు, వీరు భుజించుటకు ఏమీ లేదు, వీరిని చూస్తూ ఉంటే నాకు జాలి వేస్తుంది అని చెప్పి తన కరుణను ఈ ప్రజలపై ఆయన చూపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెంతకు వచ్చే నీ పైన, నా పైన, మనందరిపైన తన కరుణను చూపుతూనే ఉన్నాడు, చూపుతూనే ఉంటాడు. నెంబర్ ఫోర్, గ్రుడ్డి వారిపై యేసు ప్రభువు తన కనికరాన్ని చూపించాడు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ముప్పై నాలుగో వచనం ప్రకారము యేసు ప్రభువు గ్రుడ్డి వారిని కనికరించి వారి నేత్రమును తాకిన వెంటనే వారు దృష్టిని పొందారు. వారు వెంటనే యేసు ప్రభుని వెంబడించారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ గ్రుడ్డి వానిపై యేసు ప్రభు కనికరాన్ని చూపించినట్లే యేసు ప్రభు మన పైన, మన అందరిపైన తన కనికరాన్ని చూపుతూనే ఉంటాడు. కనుక మనము కూడా ఇతరుల పట్ల ఇటువంటి కనికరాన్ని చూపించాలి. నెంబర్ ఫైవ్, ప్రజలపై యేసు ప్రభు తన కనికరాన్ని చూపించాడు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం ప్రకారం నిస్సహాయకులై కాపరి లేని గొర్రెల వలె ఉన్నటువంటి జన సమూహాన్ని చూచి ఆ కరుణామయుని కడుపు తరిగిపోయెను అని వింటూ ఉన్నాము. అనగా వారిపై ఆయన కనికరాన్ని ప్రదర్శించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెంతకు వచ్చేటువంటి మనపైన, నిస్సహాయకులైనటువంటి మనపైన దిక్కు లేనటువంటి మన పైన యేసు ప్రభువు తన కనికరాన్ని చూపుతూనే ఉంటాడు, చూపుతూనే ఉన్నాడు. అదేవిధంగా మనము కూడా యేసుక్రీస్తు హృదయాన్ని పోలి ఇతరుల పైన అదే కనికరాన్ని చూపించాలి, అదే కనికరముతో మనం జీవించాలి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, యేసు పవిత్ర హృదయ మహోత్సవాన్ని ఏదో పండుగగా మనం కొనియాడకుండా, ఈ పండుగ యేసు ప్రభుని యొక్క పవిత్ర హృదయం మనకిస్తున్న సందేశాన్ని హృదయమారా ఆలకించి అంగీకరించి దాని ప్రకారం ప్రేమతో కనికరముతో మన ఇరుగు పొరుగు వారితో, మన తోబుట్టువులతో, మన సంఘముతో జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభువు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.